ఒకసారి చెక్ చేయండి.
వినిపిస్తుందండి?
వినిపిస్తుందండి. గుడ్ మార్నింగ్ అండి.
వెరీ గుడ్ మార్నింగ్ అండి.
ఏంటి మీ అధినేత డిప్యూటీ సీఎం pawan kalyan చాలా స్పీడ్గా వెళ్తున్నారు. ఏదో విధంగా కాకినాడ పోర్టులో జరుగుతున్నటువంటి అవకతవకల్ని ప్రజల ముందు పెట్టాలనే ఇదంతా చేస్తున్నాను కూడా చెప్పున్నారు, డైరెక్ట్ స్టేట్మెంట్ ఇచ్చున్నారు, ప్రజలకు తెలియాలి ఇదంతా అని చెప్పి. కాకపోతే ఎక్కడో ఏదో తేడా జరుగుతుంది అనేది ఒక అభిప్రాయం వస్తుంది. ఇప్పుడే కాదు, స్టార్టింగ్ అసలు మినిస్ట్రీ వచ్చిన తర్వాతే నాదెండ్ల మనోహర్ పౌర సరఫరాల శాఖ మంత్రిగా బాధ్యతలు తీసుకున్న వెంటనే కూడా కాకినాడ మీద దృష్టి పెట్టడం, అక్కడ బియ్యాన్ని సీజ్ చేయడం, మళ్ళీ దాన్ని షూరిటీతో తీసుకురావడం, ఇవన్నీ జరుగుతున్నాయి. ఎందుకు ఇట్లా జరిగింది అనేది ఫస్ట్ పాయింట్ మూర్తి గారి ద్వారా రేజ్ అయినటువంటి మా అంశం. అదేవిధంగా కేవలం ఒకదాని తర్వాత ఒకటి, ముందు అక్రమ రవాణా అన్నారు, ఆ తర్వాత పోర్టుల విధంగా వెళ్తుంది అన్నారు, ఇప్పుడేమో వాటాలకు సంబంధించి అంటున్నారు. ఇదంతా కూడా కేవలం మీరు ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలని, కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ ఇచ్చినటువంటి అంశాలని డైవర్ట్ చేయడానికి మాత్రమే యూజ్ చేస్తున్నారు తప్ప జరిగేదేవి లేదు అనేది ఏంటి?
ఇది ఆ pawan kalyan గారు చిత్తశుద్ధిలో ఏమాత్రం ఆ లోపమైతే లేదండి. ఆయన ప్రజలకి అందవలసిన ఆహారం విదేశాలకు తరలిపోతుంది అని చెప్పేసి ఆయన ఆ పోర్టుల మీద దాడి చేయడం, అక్కడ మనం కలెక్టర్ గారు దాడి చేసిన దాంట్లో ఆరు వందల నలభై టన్నులు దొరకడం, ఆ తర్వాత చూస్తే చాలా ఎక్కువ మొత్తంలో అక్కడ ఉండడం, సుమారు నలభై ఎనిమిది వేల కోట్లు ఎంతో ఆ రైసు కానీ మిగతా వాటిలు కానీ దొరకడం జరిగింది. అయితే ఇక్కడ ఏంటంటే వ్యవస్థలోనే చాలా పెద్ద లోపం ఉందండి. చుట్టుపక్కల మన పోర్టులోనే కొన్ని వేల మంది ఆ వైసీపీ ఆ నేతలు కానీ లేదంటే అక్కడ ఉన్న జనాలు కానీ ఈ పోర్టు మీద ఆధారపడి ఇలాంటి ఇల్లీగల్ ఇచ్చే ఇచ్చేస్తున్నారు అనమాట. ఇంకోటి ఏంటంటే pawan kalyan గారు చెప్పేది, the port చాలా వనరబుల్ గా ఉంది, అందులో ఇప్పుడు బియ్యం అని చెప్పేసి వదిలేస్తే రేపు మారణ ఆయుధాలు కూడా వాళ్ళు సప్లై చేసే విధానం ఉంటుంది. అయితే ఏంటంటే ఇది ఒక స్టార్టింగ్ పాయింట్ కింద మేము చూసుకుంటున్నాం. ఇది చాలా పెద్ద అవినీతి తిమింగలాలన్నీ ఉన్నాయి. ఇది కేంద్రం కూడా ఇన్ఫ్లుయెన్స్ చేసే విధంగా రేపొద్దున్న వాళ్ళు ఆ వ్యక్తిగత దాడులు కూడా చేసి వాళ్ళు మారణ కారణం కూడా వాళ్ళు సృష్టించే విధంగా ఉంది. అంత పెద్ద మాఫియా దీని వెనకాల ఉంది. ఆ pawan kalyan గారు ఆ స్టార్ట్ చేసిన పాయింట్ ఇవాళ కేంద్రాన్ని కొంచెం ఆలోచించే విధంగా అయితే ముందుకు తీసుకెళ్ళింది. దీని ద్వారా సామాన్యుడికి రేపొద్దున్న, ఇప్పుడు కాకపోతే రేపు ఒక ఆరు నెలలు పోయాకో సంవత్సరం పోయాకో కనీసం దీని మీద ఆ pawan kalyan గారు చేసిన ఉద్యమం డెఫినెట్ గా సామాన్యుడికి మంచి జరుగుతుంది. ఆ వాళ్ళకి పూర్తి బెనిఫిట్ అందేలా ఉంటుంది, ఆహార భద్రత కలిగే విధంగా ఉంటుంది. ఆ ఇదేంటంటే మనం మన దేశం చట్టంలోనే చాలా లోపాలు ఉన్నాయండి. ఇప్పుడు మన ఆ అరబ్ కంట్రీలు తీసుకుంటే అక్కడ గసగసాలని బ్యాన్ చేశారు. గసగసాలు బ్యాన్ చేసినప్పుడు మీరు ఎప్పుడైనా ఫ్లైట్లో వేసుకెళ్ళి ఒక్క ఫైవ్ గ్రామ్స్ ఆ గసగసాలు మీరు పట్టుకెళ్తే జైల్లో వేసి ఆ చాలా ఎక్కువ కాలం వాళ్ళు ఆ మన జైల్లో పెట్టి శిక్షిస్తారు. అలాంటి చట్టాలు మన దగ్గర లేదు. ఇవాళ కొన్ని వందల టన్నులు ఆ తరలిపోతుంటే కూడా ఆ బియ్యమే కదా అని వదిలేయడం అదే కదండి. బియ్యం కాదు, ఇంకొకటి ఏంటంటే డ్రగ్స్ కూడా ఇక్కడ సరఫరా జరుగుతుందని చెప్పేసి అంటున్నారు. ఇదేంటంటే మనోహర్ గారు ఫస్ట్ నే పట్టుకున్నారు. అయితే ఏంటంటే ఇది ఆ సరే మన అధికారం మారింది, జనాలు ఇప్పటికైనా మారుతారు, అక్కడ ఉన్న అధికారులు కూడా మారుతారు అని చెప్పేసి అనుకున్నాం. కానీ అది ఎటువంటి మార్పు లేదు. రేపొద్దున్న pawan kalyan గారు కొట్టే కొరడ దెబ్బలు వాళ్ళ వ్యవస్థ పూర్తిగా ప్రక్షాళన అవుతుందని చెప్పేసి మాత్రం మేము అనుకుంటున్నాం.
ఓకే ఎస్ వెంకటేశ్వర రెడ్డి గారు, గుడ్ మార్నింగ్ అండి.